Konidela Sivasankara Varaprasad alias Chiranjeevi alias megastar alias king of records, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే వెళ్ళొచ్చు. ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా కూడా చిరంజీవికి తక్కువే. రికార్డుల గ్యాంగ్ లీడర్ ఈయన, బాక్సాఫీస్కు కరెక్ట్ మొగుడు. చిరు సినిమా వచ్చిందంటే పాలాభిషేకాలు ఖాయం. 6 నుంచి 60 వరకు తేడా లేకుండా అంతా అభిమానించే ఏకైక హీరో. 10 ఏళ్ల గ్యాప్ ఇచ్చి వచ్చి కూడా ఇప్పటి తరాన్ని తన డాన్సులతో మైమరిపించిన మెగాస్టార్ ఈయన. అలాంటి చిరంజీవి పుట్టినరోజు అంటే అభిమానులకు అంతకంటే పెద్ద పండగ ఏముంటుంది? ఆగస్ట్ 22 వచ్చిందంటే మెగాభిమానులు సంబరాలు చేసుకుంటారు. అలాంటి పండగ రోజు మళ్ళీ రానే వచ్చింది. అలాంటి మెగాస్టార్ జన్మదినం సందర్భంగా ఆయన జీవితంలోని ముఖ్యమైన ఘట్టాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కడో మొగల్తూరు అనే చిన్న గ్రామంలో 1955లో జన్మించాడు చిరంజీవి. డిగ్రీ పూర్తి చేసి తండ్రి కోరిక నెరవేర్చడానికి మద్రాస్ రైలెక్కాడు. అక్కడే 1977 నుంచి 78 మధ్య నటనలో శిక్షణ తీసుకున్నాడు. ట్రైనింగ్ పీరియడ్లో ఉండగానే అవకాశాలు వెతుక్కుంటూ చిరు దగ్గరికి వచ్చేశాయి. అక్కడి నుంచి మొదలైంది ఈయన అలుపెరగని ప్రస్థానం, తిరుగులేని ప్రయాణం. పునాదిరాళ్లు గట్టిగా వేసుకొని ప్రాణం ఖరీదు సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించాడు చిరంజీవి. ఖైదీ సినిమాతో తిరుగులేని హీరోగా ఎదిగాడు. కింగ్ ఆఫ్ తెలుగు సినిమా అయిపోయాడు. ఆ తర్వాత కింగ్ ఆఫ్ ఇండియన్ సినిమాగా కూడా మారిపోయాడు. ఇది మనం అంటున్న మాట కాదు. ఒకప్పుడు చిరంజీవికి అమితాబ్ బచ్చన్ ఇచ్చిన బిరుదు. 1992లోనే బిగ్గర్ దెన్ బచ్చన్ అంటూ అప్పట్లో టాప్ మ్యాగజైన్ చిరంజీవిపై ఓ ఆర్టికల్ the week ప్రచురించింది. బాలీవుడ్ హీరోలకు కూడా సాధ్యం కాని చాలా రికార్డులను సాధించి చూపించారు చిరంజీవి. తెలుగు సినిమాను తక్కువ చూస్తున్న సమయంలోనే తన సినిమాలతో రికార్డులు తిరగరాసి అందరి దృష్టి తెలుగుపై పడేలా చేసిన ఘనత మెగాస్టార్దే. ఘరానా మొగుడు సినిమాతో 10 కోట్ల షేర్ అందుకున్న తొలి హీరో కూడా ఈయనే. సౌత్ ఇండియాలో తొలి కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్న హీరోగా చరిత్ర సృష్టించాడు చిరంజీవి. ఆపద్ బాంధవుడు కోసం ఇంత మొత్తం తీసుకున్నాడు మెగాస్టార్. తెలుగులో మరే హీరోకు సాధ్యం కాని రీతిలో దాదాపు 10 ఇండస్ట్రీ హిట్లు ఈయన సొంతం. ఖైదీ నుంచి మొదలుపెట్టి పసివాడి ప్రాణం, యముడికి మొగుడు, అత్తకు యముడు, అమ్మాయికి మొగుడు, జగదేక వీరుడు అతిలోక సుందరి, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, ఇంద్ర, ఠాగూర్, ఖైదీ నెంబర్ 150 ఇలా చాలా సినిమాలతో రికార్డులు తిరగరాశాడు చిరంజీవి. 10 ఏళ్ల తర్వాత వచ్చినా కూడా 10 ఏళ్లుగా ఏ హీరో సాధించలేని 100 కోట్ల మార్క్ అందుకున్నాడు. రీఎంట్రీలో ఖైదీ నెంబర్ 150 మాత్రమే కాదు, సైరా, వాల్తేరు వీరయ్య సినిమాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో 100 కోట్లకు పైగా షేర్ సాధించాయి. ప్రస్తుతం ఒకేసారి 3 సినిమాలతో వస్తున్నాడు చిరంజీవి. ఆల్రెడీ విశ్వంభర సమ్మర్లో రిలీజ్ కానుంది. దీనికంటే 3 నెలల ముందే సంక్రాంతికి అనిల్ రావిపూడి సినిమాతో వస్తున్నాడు. అలాగే బాబీ సినిమాను కూడా అనౌన్స్ చేశారు. మొత్తానికి అటు నటనలో 7 ఫిల్మ్ఫేర్లు, 4 నందులు అందుకున్నాడు చిరంజీవి. ఇక డాన్స్లో బాలీవుడ్ సైతం కూడా బిత్తరపోయేలా అదిరిపోయే స్టాండర్డ్ సెట్ చేశాడు. డాన్సులోనే గిన్నిస్ రికార్డు అందుకున్న ఒకే ఒక్కడు మెగాస్టార్. పాత్ర ఏదైనా పరకాయ ప్రవేశం చేసి ఔరా అనిపించే సత్తా చిరంజీవి సొంతం. ఇలాంటి నటుడు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు అంతా తిట్టుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ సినిమాల్లోకి వచ్చేయడంతో హ్యాపీగా ఉన్నారు అభిమానులు. 70 ఏళ్ల వయసులో మరిన్ని సంచలనాలకు సిద్ధం అవుతున్న చిరంజీవికి Dial Telugu మీడియా నుంచి జన్మదిన శుభాకాంక్షలు.